హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి ఒక మంచి టిప్స్తో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. చాలా రోజులు అయిందండి టిప్స్ చేసి, ఈరోజు అయితే మళ్ళీ మంచి టిప్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అందులో వచ్చేసి మన ఇంట్లో పాత ప్లాస్టిక్ డబ్బాలు కానీ మూతలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, మనం ఇంట్లో ఎలా వాడుకోవచ్చు, దానిని వేస్ట్గా పడేయకుండా ఇంట్లో ఎలా వాడుకోవచ్చు, ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అలాగే వచ్చి ఇక్కడ పాత మూత ఉంది కదా, నేనైతే ఒకటి పాతది ప్లాస్టిక్ మూత అయితే తీసుకున్నాను. అక్కడ మనకు కావాల్సిన అన్ని చిన్న చిన్న మార్కర్లు అంటే ఒక స్కెచ్ పెన్ తీసుకొని అలా మంచిగా మార్కర్లు అయితే ఇచ్చుకోవాలి. అలా మార్కర్లు అన్నీ ఇచ్చుకున్న తర్వాత మనం చాకు కానీ లేదా ఒకటి ఏదన్నా పిన్సుది కానీ చిన్నగా కాల్చి మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. చాలా యూజ్ఫుల్ అంటే మీకు లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో. ఎక్కువ టైం లేకుండా సింపుల్ అయితే వీడియో తీశాను, ప్రతి ఒక్కరు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నేను ఇప్పుడు చేసే ప్రతి వస్తువు లాస్ట్లో చూస్తే మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత మంచిగా ఉన్నాయి టిప్స్ అయితే, ప్రతి ఒక్కరు చూసేయండి. ఇక్కడైతే నేను ఈ మూతకు మార్కర్లు ఇచ్చుకున్న చోటల్లా మంచిగా అలా పిన్సుది కానీ లేదా చాకుతో కానీ ఇలా క ఇక్కడ కచ్చెలన్నీ పెట్టేసుకోవాలి. నేను చాలా తొందరగా తీసానులేండి వీడియో, మీకు ఎక్కడ బోర్ కొట్టుకోకుండా చాలా తక్కువ టైంలో తీసేసాను. మంచిగా మీకు యూజ్ఫుల్ అవుతుందన్నమాట. ఇక్కడైతే ఇంకా నేను చూపించిన విధంగా మొత్తం ఇలా కా అన్ని మార్కర్ల కాడ చాకుతో ఇలా కాల్చేసి పెట్టేసుకున్నాను. ఇవి గట్టిగా అనుకోకుండా చిన్నగా ఒక్కరో వెనక్కి కొంచెం ఉంచుకోవాలి. తర్వాత మీకే తెలుస్తుంది అది ఎంత యూజ్ఫుల్ అవుతుందో. మన ఇంట్లో చిన్నపిల్లల గాజులు ఒకటి పొయ్యి కానీ కొంచెం పాతబడి కానీ ఉంటాయి కదా, అలాంటివన్నీ మనం ఎప్పుడైనా కూడా దీపం కింద పెట్టినప్పుడు నూనె ఆయిల్ మరకలు ఇవన్నీ అవుతాయి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఇలా గాజు మీద చిన్న గాజుల మీద ఇలా దీపం కుందు పెట్టుకుంటే అసలు నూనె అనేది కిందనే కాదండి, నేల కాకోకుండా జిడ్డు కాకోకుండా చాలా మంచిగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎప్పుడైనా చూసారా అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, చాలా మనకి యూజ్ఫుల్ అవుతుంది. అసలు ఏం ఎంత మంచిగా యూజ్ఫుల్ అవుతుందంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. అలాగే వచ్చేసి మన ఇంట్లో ప్లాస్టిక్ గిన్నెలు అయితే ఉంటాయి కదా, ఏంటక్క ముందు అన్నీ చూపించుకోకుండా డైరెక్ట్ అన్నీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాం అనుకుంటుండ్రా? లేదండి, లాస్ట్లో చూస్తే మీకే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఒక పెన్సిల్ కాల్ చేసి అన్నీ ఈ గిన్నె రబ్బర్ గిన్నెకు హోల్స్ అయితే పెట్టేసాను అనమాట. ఇది కూడా ఎందుకు యూజ్ఫుల్ అవుతుందంటే లాస్ట్లో చూడండి చాలా బాగుంటుంది. మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని హోల్స్ అయితే పెట్టేయచ్చు.
మనకి ఒక బక్కల గిన్నెలాగా తయారవుతుంది. ఇంటి ఇచ్చేసాను అనమాట, మీకు అర్థమవుతుంది ఎందుకు అనేది. మనకు ఆకుకూరలు ఏమన్నా కానీ ఉన్నప్పుడు కడిగి కడుక్కోనికి చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి లాస్ట్లో. అలాగే వచ్చేసి ఈ బాటర్ని అయితే నేను ముందుగానే కట్ చేశాను, మీకు చూపించాలనే ఒక ఇదితోనే మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నా. బాటర్ను కాల్ చేసి ఇలా రెండు ఒకటే చోటికి వెనక్కి వంచేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండిటికి ఇలా హోల్ అయితే పెట్టుకోవాలి చాకు కాల్ చేసి. తర్వాత వచ్చేసి కింద మూతపాటు ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మన దగ్గర ఒక థ్రెడ్ తీసుకొని అవి గట్టిగా నాటు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని వచ్చేసి మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మీకు ఇవన్నీ ఎందుకు అక్క ఇలా చేసింది అనేది మంచిగా అర్థమవుతుంది. ఇక్కడైతే నేను రెండు హోల్స్ అయితే పెట్టుకున్నాను. మన దగ్గర థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ తీసుకొని మొత్తం ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు ఏవి వేస్ట్గా పడేయకోకుండా మంచిగా మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఇక్కడ నేను చూపించిన విధంగా థ్రెడ్ని ఎక్కించేసి ఇలా ఒక నాట్ అయితే వేసుకోండి, ముడి అయితే వేసుకోండి. ఇప్పుడండి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనకి యూజ్ఫుల్ అవుతుంది. ఇక్కడ మన ఇంట్లో ఎక్కడైనా మేకులు ఉన్న చోట ఈ మూతనైతే నేను ఫస్ట్ కాల్చి పెట్టాను కదా, ఆ మూతనైతే తీసుకొని ఇక్కడ మన కీ చైన్లు కానీ స్పెట్స్ కానీ పిల్లలకు అందకోకుండా ఇలా గోడకు పెట్టేసి నీట్గా ఇక్కడ తగిలిచ్చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను పెయింటింగ్ వేసింటే ఇంకా చాలా బాగుండి ఉండేది, కానీ నేను ఇంతటితోనే సరిపెట్టాను. మీ ఇళ్ళలో చిన్న మూతలున్నా ఇలా ట్రై చేయండి. నేను ఇందాక రబ్బర్ గిన్నెకు హోల్స్ అన్నీ పెట్టాను కదా పిన్సుతో. మనకి ఇలా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కడుక్కొని కానీ కొంచెం అలా చేత్తో అద్దినప్పుడు పక్కకి ఎక్కడంతా చెల్లావల్ల అయిపోతుంది కదా, అలా కాకోకుండా ఇలా చెరవలో కానీ కొన్ని వాటర్ తీసుకొని అలా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. చాలా యూజ్ అవుతుంది మీకు, ఒకసారి ట్రై చేయండి. అలాగే వచ్చేసి మనం పక్కన పెట్టేసినా కూడా నీళ్ళు ఈజీగా అయితే ఒడిసిపోతాయి. ఇంకా కొంచెం పెద్ద హోల్స్ అయినా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. నేను చెప్పాను కదా, గాజు కూడా మీకు ఒక మంచి యూజ్ఫుల్ అవుతుంది. మనము నూనె కుందు ఇట కింద పెడితే కనుక నూనె జిడ్డు జిడ్డు అవుతుంది కదా, ఇలా గాజు కింద పెట్టేస్తే ఎలాంటి జిడ్డు కాదండి. ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఒక ఖాళీ బాటిల్ తీసుకొని నేను చెప్పాను కదా, ఇక్కడ చూపించిన ఈ టిప్పు ఎలా అనిపించింది అనేది కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడ స్కెచ్ పెన్నాలు కానీ మనకి ఏవైనా వస్తువులు ఇలా వేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి, పిల్లలకి అందవు, ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎలా అనిపించాయి ఈ వీడియో అది ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.